Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
పూర్వజన్మలో పాపపుణ్యాలు ఉంటాయి అసలు? ఉంటే కనుక రాహుకేతువులు మనల్ని ఎలా పీడిస్తారు ఆ రూపంలో? అసలు వాటిలో ఉన్నాయి అని మనం గుర్తించడం ఎలాగా? ఇది అనమాట. పూర్వజన్మ కృతం పాపం రోగరూపేణ పీడిత. పూర్వజన్మల్లో మనం చేసుకున్నటువంటి చెడ్డ కర్మలన్నీ కూడా ఈ జన్మలో రోగాల రూపంలో మనల్ని పీడిస్తాయి మరుజన్మలో అని చెప్పింది శాస్త్రం. ఇప్పుడు మనందరం కూడా రకరకాల రోగాలతో బొల్లి, తర్వాత ఈ యొక్క పక్షవాతం, హార్ట్ అటాకులు, ఇవన్నీ కూడా మన పూర్వజన్మ కర్మలే అన్నమాట. మరి అసలు పూర్వజన్మ ఉందా అండి అని అంటే, పునరపి జననం పునరపి మరణం పునరపి జఠరే జననీ శయనం. ఇది చెప్పింది జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు. మామూలు సాధువు కాదు, బెల్ట్ తీసేస్తాడు. పరమేశ్వరుడి అవతారం. Directly he has descended from Kailash mountain. ఉంటుంది నాయనా, నువ్వు సరిగ్గా కనుక కర్మలు చేసుకోకపోతే నరకానికి వెళ్ళిపోతావు నాయనా. రౌరవాది నరకాలకు వెళ్ళిపోయిన తర్వాత అక్కడ యముడు వైతరణి నదిలో నిన్ను నడిపించేసిన తర్వాత, చీము నెత్తుల నుంచి వేసిన తర్వాత, శిక్షలు అనుభవించిన తర్వాత నీ సూక్ష్మ శరీరానికి మళ్ళీ జన్మ తల్లి కడుపులో పుడుతుంది నాయన. పునరపి జఠరే జననీ శయనం, తల్లి కడుపులో మళ్ళీ పుడతావని జగద్గురువులు చెప్పారు. జటస్య మరణం ధ్రువం అని శ్రీకృష్ణ భగవంతుడు మనకి చెప్పాడు భగవద్గీతలో. పుట్టినవాడు గిట్టక తప్పదు, గిట్టినవాడు మళ్ళీ పుట్టక తప్పదు అని చెప్పాడు. కాబట్టి పూర్వజన్మ ఉంది, అందులో డౌట్ లేదు, పక్కన పెట్టేసేయండి. ఇకపోతే మనం జన్మల్లో మదాంధులమై మనం స్వార్థంతో మరి ఎవరైతే అమ్మాయిలందరినీ కూడా పాడు చేసేస్తారో, స్త్రీ వ్యామోహంతో ఉంటారో అటువంటి వాళ్ళు ఈ జన్మలో గుడ్డివాళ్ళు అయిపోతారని చెప్తోంది శాస్త్రం. గురుచరిత్ర పారాయణలో ఏ పాపాల గురించి ఏదొచ్చిందో చెప్పారు. అలాగే మరి ఈ యొక్క గరుడ పురాణంలో ఏ ఏ పాపాలు అనేటువంటి ఉన్నాయో మరి చెప్పారు. వీళ్ళు ఎవర్రా డ్యూటీ వేసింది అని అంటే రాహుకేతువులకి అప్పచెప్పారనమాట. రాహుకేతువుల రూపంలో మనకు పూర్వజన్మ పుణ్య ఫలితాలని మనకి మనం అందించడం జరుగుతుంది. అంటే అన్ని గ్రహాలు అందిస్తాయి, కాకపోతే విశేషంగా రాహుకేతువుల యొక్క దీంట్లో మనకి అందిస్తాయి. ఇప్పుడు రాహు ఉన్నాడండి. ఈ రాహు ఏం చేస్తాడండి మనకి?
ఉన్మాదం, పిచ్చెక్కిస్తాడు, హాలుసినేషన్, ఇల్యూజన్, భ్రమలు కల్పిస్తాడు. ఏవో మాటలు నాకు వినబడుతున్నాయండి, ఎవరో నాకు కనబడుతున్నారండి, దెయ్యాలు నాకు వచ్చేసినాయండి, సౌండ్స్ నాకు కర్ణపిశాచి విద్య వినిపించేస్తుందండి, ఇవన్నీ రాహుగ్రహం యొక్క ప్రభావాలే అన్నమాట. ఇక కేతు, వీడికి వద్దంటే జాదస్తం, కడిగిన రూపే పదిసార్లు కడుగుతాడు, చెప్పిందే నాలుగు సార్లు చెప్తాడు మనకి. ఒరే నాయన మూఢభక్తి వద్దురా అంటే మూఢభక్తే చేస్తాడు. కాబట్టి ఇప్పుడు కుంభరాశి వారు ఉన్నారండి. కుంభరాశి వారికి ఇప్పుడు అష్టమ శని నడుస్తు అష్టమ కేతు నడుస్తున్నాడు. అష్టమ కేతు నడుస్తున్నప్పుడు ఇప్పుడు ఎలా ఉంటుంది? భార్య పకోడీ వేసిందండి, ఏమిటి ఇందులో ఉప్పు లేదు, నేను ఆత్మహత్య చేసేసుకుంటానంటాడు. ఒక పండు కోసిచ్చిందండి, పండు కోసిస్తే తీయగా లేదేంటి, ఈ యాపిల్ పండు తీయగా లేదు కాబట్టి నేను ఆత్మహత్య చేసేసుకుంటానంటాడు. ఇది అష్టమ కేతు యొక్క ప్రభావం. ఇప్పుడు ఈ రాహుకేతువులు మన పూర్వజన్మ యొక్క ఫలితాలను మనకు అందించడంలో ఇవి ఇవి చేస్తాయి, ప్రధాన పాత్ర పోషిస్తాయి. ఈ యొక్క శనిగ్రహం యొక్క ఆర్డర్స్ ప్రకారము రాహు రాహుగ్రహము అనేటటువంటిది మనకి ఫలితాలు అందిస్తాయి. Saturn is an autonomous planet. ఎవరి మాట వినేది లేదు శని. రాహు శని మాట వింటాడు, మిత్రులు వాళ్ళిద్దరు. కాబట్టి ఈ విధంగా మనకి పూర్వజన్మ అనేటటువంటి ఎలా గుర్తిస్తామంటే, ఊరికినే వచ్చి మనల్ని ఎవడో ఒకటి తిట్టేసి వెళ్ళిపోతాడు, మనం ఏం తప్పులు చేయం, మనం పూర్వజన్మలో వాడిని తిట్టామన్నమాట. మనం ఏమీ చేయకుండా మన మీద నిందలేసేసి వెళ్ళిపోతారు, వాడి పిల్లాన్ని చూసావు నువ్వు, వీడి పిల్లల్ని చూసావు అని చెప్పేసి. ఇవన్నీ కూడా పూర్వజన్మ కర్మలే. మరి చక్కగా అందమైన భార్యని పెళ్లి చేసుకుంటాడు. వద్దురా మొర్రో పెళ్ళంటే తల్లిదండ్రులు అధిక కట్నం, మళ్ళీ మామూలుగా కాదు, కట్నాలు అధికంగా తీసుకుంటారు. అన్ని చేసిన తర్వాత ఇతను ఎలా ఉంటుందంటే, ఫస్ట్ నైట్ రోజునే ఇతనికి శోభనం రోజునే మనకి ఫెయిల్ అయిపోయాడండి అని పెళ్లి కూతురు చెప్పుద్ది. అంటే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వచ్చేసింది. ఈ వివాహం జరిగి పోయిన ఒక నెల తర్వాత ఈ మధ్య కాలంలోనే ఒక ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి పెళ్లి కొడుకు ఇక్కడ పెళ్లి చేసుకుని వెళ్ళిపోయారు. శోభనం రోజునే ఫెయిల్ అయిపోయిందంట. సరే ఒక వారం రోజులు వీళ్ళని హనీమూన్కి పంపారు ఊటీ గీటీ. అక్కడ కూడా వారం రోజులు ఫెయిల్ అయిపోయాడు. ఆ పిల్లలు ఊరుకుని ఎందుకు ఊరుకుంటుంది, తల్లిదండ్రులందరికీ చెప్పేసింది వచ్చి. సరే ఒక నెల వీడు పెళ్లి కొడుకు నెల వెళ్ళిపోయాడు. ఆస్ట్రేలియా వెళ్ళిపోయిన తర్వాత మెడికల్ టెస్టులు చేయించుకుంటాం అన్నారు. వచ్చారు. వచ్చిన తర్వాత ఏం జరుగుతుందండి మెడికల్ టెస్టులో? ఏమి ఆ లింగం యొక్క డాక్టర్, అపోలో డాక్టర్ విశాఖపట్నంకి నేను రెఫరెన్స్ ఇచ్చాను.
ఇస్తే ఏమని చెప్పారు? ఆ అంగం యొక్క పరిణామాన్ని చూడాలా, ఆ సైజుని చూడాలా, ఆ యొక్క ఆ పొటెన్సీని చూడాలా, ఇలా కొన్ని మెజర్స్ ఉంటాయి. దీంట్లో సిగ్గుపడాల్సిన అవసరం లేదు. మ్యాట్రిమోనియల్ వాళ్ళు ఇంపార్టెంట్ ని అంటగట్టేస్తున్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా చూడాలి. ఇది కర్మే అనమాట పాపం ఆ పిల్లకి. వెంటనే మరి మెడికల్ టెస్టులు చేస్తే డాక్టర్లు ఏం చేస్తారు? ఏం చేస్తారు మామూలుగా? అన్ని నార్మల్, అన్ని నార్మల్, అన్ని నార్మల్ అని ఇస్తారు. డాక్టర్ సర్టిఫికేట్ ఇచ్చినంత మాత్రాన వాడు అంగపటుత్వం వచ్చేస్తుందా? నరాల వీక్నెస్ పోతుందా? కాబట్టి ఇదంతా కర్మే, పూర్వజన్మ కర్మ. అప్పుడు విడాకులు తీసుకున్నారు ఇద్దరు, ఏం చేస్తారు? ఈ విధంగా అందమైన భార్యా పిల్లలు ఉన్నప్పుడు అంగస్తంభన జరగకపోవడం కూడా ఒక పూర్వజన్మ సింబల్. అది రాహుకేతువుల యొక్క ప్రభావం. అప్పుల బాధలు, ఎంత సంపాదన వస్తున్నా సరే అప్పుల్లో ఉన్నామండి, మేము అప్పులు తీరట్లేదండి, రాబడలేదండి, రాబడలేదండి, అప్పులు రావట్లేదండి అంటారు. ఇది కూడా పూర్వజన్మ కర్మే, వాడి జీవితాంతం ఏడవడమే వాడి పని. ఇక ఏమండి మా అబ్బాయి బాటిల్ పట్టుకుంటున్నాడండి, కాలేజీకి కూడా బాటిల్ జేబులో పెట్టుకుని వెళ్ళిపోతున్నాడండి. ఏమండి మా ఆయన తాగేస్తున్నాడండి, కోర్టులో లాయర్ అండి, అయినా సరే జడ్జి ముందుకి ఇదిగో చేతిలో క్వార్టర్ బాటిల్ పట్టుకుని వెళ్ళి బయట కోర్టు హాల్ బయట తాగేసి డస్ట్ బిన్ లో బాటిల్ వేసేసిన ఒక లాయర్ని నేను చూశాను స్వయంగా. ఇదేమిటండి బాబు, వీళ్ళ నోట్లోకి వెళ్తే జడ్జి, ఆనరబుల్ జడ్జి ముందు వాసన రాదా అనుకున్నాను. ఇవన్నీ కూడా పూర్వజన్మ కర్మే. వాళ్ళ ఇల్లాలు భార్యాభర్తలు చేసు భార్యా పిల్లలు చేసుకున్న కర్మ అనమాట. కాబట్టి కొంతమంది ఉంటారు ఒక స్పూన్ భోజనమే తింటారు. ఇప్పుడు చాలా మంది చూడండి, మా దగ్గర నలభై కోట్లు ఉన్నాయండి, ఇరవై కోట్లు ఉన్నాయండి, నలభై కోట్లు పెళ్లి కొడుకుని చూడండి అంటారు. బాగుంది అంతవరకు. అన్నం కడుపు నిండా తినరు వీళ్ళు. వీళ్ళింటికి గెస్టులు పిలిస్తే మీకు మూడు స్పూన్లు వేస్తారు, వాళ్ళు తినరు, వేరే వాళ్ళకి పెట్టరు. ఇంక అల్లుడు ఏమొస్తాడు, వాడికి ఆడి ముందే మాటల్లో పసిగట్టేసి అమ్మో వీళ్ళు నాకు మార్చేస్తారు రా బాబు అని ఏ పెళ్లి కొడుకు కుదరట్లేదు, ఇప్పుడు వరకు పెళ్లి కుదరడం లేదు. సో ఇవన్నీ కూడా పూర్వజన్మే కర్మ. అంటే ఎంత సంపాదన ఉన్నా సరే పిసనారితనం చేస్తున్నారు వీళ్ళంతా కూడా. ఇది కర్మే, నోటికి వెళ్ళదు, నోటు నోరుకు తినరు. తర్వాత చచ్చిపోయిన తర్వాత కరోనా టైంలో ఎంతమంది చచ్చిపోయారండి, ఏం పట్టుకెళ్లారండి? కాబట్టి ఈ యొక్క డబ్బులు దాచి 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 ఇస్తారు పిసనారు అందరికీ కూడా. ఇటీవల మరి మనకు తెలిసినటువంటి అమ్మాయి హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో నేను సీట్ ఇప్పించాను. మరి ఏం జరిగిందండి, ఆ అమ్మాయి మరి నైన్త్ క్లాస్ వరకు చూసి అలోప్మెంట్ అయిపోయింది, ఇంటర్మీడియట్ ఫెయిల్ అవడంతో. సీఏలు ఆశ్చర్యపోయారు, ఇదేమిట్రా బాబు Hyderabad public school student sir అని నేను నేను వెళ్ళి చెప్పాను పోలీస్ స్టేషన్లో. అడిగిపోయారు, మరి ఆ ఫాల్తుగా చేసుకుంది ఏంటండి బాబు అని. ఇది కూడా పూర్వజన్మ కర్మే.
అంటే ఇవన్నీ కూడా రాహుకేతువుల యొక్క ప్రభావంలో మనకి చూపిస్తాయన్నమాట. రాహువు మనకి ఏ రెండు నాలుగు ఎనిమిది పన్నెండు ఏడు ఇలాంటి ఇళ్లలో ఉన్నప్పుడు అక్కడ గొడవలు పెట్టేస్తుంది. అక్కడ సప్తమే సప్తమ స్థానంలో ఉన్నప్పుడు కలత్రపుత్ర శత్రుత్వ కారణాయ నమః అని శనీశ్వరుడితో పాటు రాహువుని కూడా అంటాం మనం. రాహు ఏ ప్లేస్ లో ఉంటే ఆ ప్లేస్ లో గొడవలు పెట్టేస్తుంది. వ్యాపార భాగస్వాములు అప్పుడు దాకా మేము చాలా క్లోజ్ అండి, కమ్యూనిటీ అండి, కమ్యూనిటీ మా ఎదురింటోళ్ళు మేము ఫ్రెండ్స్ అండి, ఫ్రెండ్స్ పార్టీలు రోజు మా పిల్లలు వాళ్ళ ఇళ్ళలోకి వెళ్తారు, వాళ్ళ పిల్లలు మా ఇళ్ళలో తింటారు అని డబేలని విడిపోతారు. ఎందుకంటే వీళ్ళ డబ్బులు వాళ్ళు దుబ్బేస్తారు, లేకపోతే వాళ్ళు వాళ్ళ భార్యను వీళ్ళ లేపుకెళ్ళిపోతారు, ఏదో ఒకటి అనమాట గ్యారంటీగా. కాబట్టి ఇవన్నీ కూడా హైలీ సొఫిస్టికేటెడ్ కమ్యూనిటీస్ లోనే జరుగుతున్నాయి. పేదవాళ్ళ దగ్గర రాహుకేతువులు టచ్ చేయడు. పేదవాళ్ళని చూడండి మీరు, వాళ్ళు వెల్ డిసిప్లైన్డ్ అనమాట, వెల్ డిసిప్లైన్డ్. బాయ్ ఎందుకనంటే వాళ్ళదంతా కూడా హౌసెస్ ఓపెన్, ఒక గల్లీల్లో ఉంటాయి, ఎవరన్నా వస్తారు ఎవరన్నా వెళ్తూ ఉంటారు. విల్లాస్ కల్చర్ వచ్చేసింది, అపార్ట్మెంట్స్ కల్చర్ వచ్చేసింది, పోష్ ఏరియాస్ వచ్చేసినాయి, ఆ అంతా కూడా మరి ఫ్రీడమ్. ఈ సుప్రీం కోర్టులు హైకోర్టులు ఇవన్నీ కూడా మేజర్లకి ఏం మేమేం ప్రాబ్లం, మేమేం చేస్తామంటే మేజర్లు వెళ్ళిపోయారు, ఎవరి భార్యలనైనా ఎవరైనా లేపుకెళ్ళిపోవచ్చు. అరే మాకు తెలిసిన వాళ్ళు పిల్లలు ఏం వెళ్ళిపోయిందిరా నాయన, పిల్లని చూపించరా నాయన అని పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏమంటున్నారు, మాకు తెలిసిన పోలీస్ ఇన్స్పెక్టర్లు చెప్పింది చెప్తున్నాను నేను, మాకు తెలిసిన ఆవిడ ఆటో డ్రైవర్తో వెళ్ళిపోయిందని అంటున్నారు. ఇవన్నీ కూడా రాహుకేతువుల యొక్క ప్రభావాలే. కారణం పూర్వజన్మ కర్మ. ఆ భర్త అలా చేస్తే, ఆ కుటుంబం అలా చేస్తే ఆ విధంగా బాధపడమని న్యూటన్స్ థర్డ్ లా ప్రకారము మరి ఈ జన్మలో దేవుడు విధించిన శిక్ష. కాబట్టి దీంట్లో ఎవరిని అనడానికి సరిపోదు. మిగతాది ఏ రాసుల్లో ఎలా వస్తాయో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పన్నెండు రాసులకి విడిగా మనం ఈ యొక్క వీడియోలను చూసుకోండి, ఏ రాశి వాళ్ళకి ఆ రాశి వాళ్ళు. మకర రాశి. ఈ మకర రాశి వారికి ఆగస్టు మళ్ళీ సెప్టెంబర్ నెలలో జరగబోయేటటువంటి రాశి ఫలాలు చెప్తున్నాను. ఈ మకర రాశి వారు ఇంతవరకు భార్యాభర్తల మధ్య దెబ్బలాడుకుంటూ కోర్టుల్లో mutual consent section thirteen one B ప్రకారం మీరు కోర్టుల్లో కేసులు వేసుకోవడం జరిగింది. మరి అవన్నీ కూడా ఇంతవరకు తీర్పుకు రాలేదు. ఇప్పుడు తీర్పులకు వచ్చి మీరు కోరుకున్న పద్ధతిలో మీకు తీర్పులు రావడానికి అవకాశాలు ఉంటాయి. అంటే డైవర్స్ కావాలని అనుకున్న వాళ్ళకి డైవర్స్ అనేటటువంటిది రావడం జరుగుతుంది. ఎన్నో సంవత్సరాలుగా ఈ యొక్క మకర రాశి వాళ్ళకి కొన్ని భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. వాటిలన్నిటిని కూడా ఫుల్ స్టాప్ పడిపోయేటటువంటి సమయం వచ్చేసింది. ఇక వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి మకర రాశి వారికి తిరుగులేదు. తెగ సంపాదించేస్తున్నారు మీరు. ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళే మకర రాశిలో లేరేమో అన్నంతగా అందరూ కూడా అంతంత పెద్ద పెద్ద శాలరీస్ తీసుకుంటున్నారు. అంతమంది ఎక్కువ మంది మీరు జాబులు చేస్తున్నారు.
కాబట్టి ఈ యొక్క మకర రాశి విద్యార్థులు తెగ చదివేస్తున్నారు, మార్కులు బ్రహ్మాండంగా వస్తాయి. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో రాణింపు, టీఏలు డిఏలు అరియర్స్లు అన్నీ కూడా ప్రభుత్వం మీకు ఇచ్చేయడం జరుగుతుంది. ఏవి కూడా దాచుకోదు ప్రభుత్వం మీకు. మీరు ప్రభుత్వం దగ్గర తీసుకున్నటువంటి సబ్సిడీలు ఇవన్నీ కూడా మీకు వచ్చేయడం జరుగుతుంది. ఈ రెండు నెలల్లో గ్రహస్థితి ఎలా ఉందంటే బుధుడు మరి యొక్క కర్కాటక సింహరాశుల్లోకి సంచారం, అలాగే రవి మరి సింహం కన్యారాశి సంచారాలు, అలాగే ఈ యొక్క ఆగస్టు నెలాఖరు తర్వాత సెప్టెంబర్లో సెప్టెంబర్ ఆఖరి వారంలో మరి ఈ యొక్క శుక్రుడు కన్యారాశి సంచారము కేతువుతో, ఇక కుజుడు మిథున కర్కాటక రాశి సంచారాలు, ఆ తర్వాత ఈ యొక్క గురుడు మీకు వృషభ రాశిలో ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ మేషరాశి వారందరికీ కూడా కుక్కల బెడద ఉంటుంది. కుక్కల నుంచి జాగ్రత్తగా మీరు కాపాడుకోవాలి, అది కరిచేస్తాయి మిమ్మల్ని. అలాగే సెవెంటీ పర్సెంట్ మంది మకర రాశి వాళ్ళకి కుక్కల బాధ తప్పదు నాయన, ఎందుకంటే కుజుడు వీక్ అయిపోతున్నాడు. మీకు కుక్కలు కరవడం గ్యారంటీ, మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోండి మీరు కుక్కలు కరవకుండా. అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో రాణింపు బాగుంది. ఇక రైతులు బ్రహ్మాండంగా సంపాదిస్తారు, పంటలు బాగా వస్తాయి. లక్ష్మీదేవి తలుపు కొట్టి మరీ మీకు డబ్బులు తెచ్చిస్తుంది. కాబట్టి ఈ యొక్క రైతులు మరి వాళ్ళు వేసినటువంటి కమర్షియల్ క్రాప్స్ అన్నీ కూడా మంచి పంటలుగా తయారై మంచి లాభాలను మీకు ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే ధనం గ్రాడ్యువల్ ఇంప్రూవ్మెంట్ అనేటటువంటిది మీకు జరుగుతుంది. కాబట్టి ఏ విద్యార్థులే కాదు, ఈ కన్సల్టేటెడ్ పేలో టెంపరీ బేస్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా మరి ఈ ఉద్యోగాలు పర్మనెంట్ అవడానికి అవకాశాలు ఉంటాయి. బద్ధకం పెరిగిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఎవరు చెప్పిన మాట వినకుండా మాకు మేమేం మోనార్కులమని ఆలోచించే విధానంలో ఈ రెండు నెలలు ఉంటారు. బోల్తా పడిన తర్వాత అప్పుడు తెలుస్తుంది అనమాట. కాబట్టి పెద్దల యందు గౌరవము, మీ తల్లిదండ్రుల యందు గౌరవము, ఇవి ఈ రెండు నెలల్లో దెబ్బతిన్న తర్వాత సెప్టెంబర్ ఆఖరి నుంచి తెలుసుకోవడం అనేటటువంటిది మకర రాశి వాళ్ళు చేస్తారు. ఇక మకర రాశి రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీకు నామినేటెడ్ పోస్టులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. బ్రహ్మాండంగా ఉంది మకర రాశి వాళ్ళ జాతకం. కాబట్టి అత్యద్భుతంగా మీరు ముందుకు దూసుకొని వెళ్ళిపోతారు. కాబట్టి ఈ యొక్క మకర రాశి చేపల రొయ్యల చెరువులు నడుపుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా మీకు రావడం జరుగుతుంది.
తర్వాత మంచి లాభాలు తెస్తాం జరుగుతుంది. చేపల బిజినెస్, ఉప్పు చేపల బిజినెస్, తర్వాత డ్రగ్స్ అంటే మందులు సప్లై చేస్తారు కదా ఈ చైనా నుంచి వాళ్ళు మెడిసిన్స్కి, అట్లాంటివన్నీ కూడా వ్యాపారాలు చాలా బాగుంటాయి. మరి మీ అందరూ కూడా చైనా వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి మకర రాశి వాళ్ళు కొంతమంది వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు. అలాగే తీర్థయాత్రలకు తిరుగుతూ ఉంటారు. అనేకమైనటువంటి ఈ యొక్క తీర్థయాత్రల్ని బోరు కొట్టి మీరు మనుషులంతా కూడా మీ బంధుమిత్రులందరినీ కూడా మీరు తీసుకెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క మనకి ఈ రెమెడీలో ఈ మకర రాశి వారికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి. ఆ తర్వాత ఈ యొక్క శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి ఇంట్లో చేయొచ్చు, గుళ్ళో చేయొచ్చు. ఆ తర్వాత శనికి మనం ఏం చేయాలంటే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది మీకు ఈ జాతకం ఈ రెండు నెలలు కూడా.